హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు యూరియా ద్రవం రూపంలో వచ్చింది. ఇది మనం చేతి పంపుతోటి స్పార్క్ స్ప్రేయర్ తోటి స్ప్రే చేసుకోవచ్చు పంటలపై. ఇప్పుడు నానో యూరియా నవరత్నం కంపెనీ వాళ్ళది నానో యూరియా కొత్తగా వచ్చింది. ఇది మనం వరి పంటపై నాటిన 30 రోజులది 20 రోజుల తర్వాత మనం ఇలా పార్క్ స్ప్రేయర్ తోటి స్ప్రే చేసుకోవచ్చు. మొక్క ఎదుగుదలకి బాగా ఉపయోగపడుతుంది. అలాగనే మీరు కొన్ని ఇతర పంటలు మొక్కజొన్నకు కానీ, మిర్చికి కానీ, టమోటాకి, ప్రతి కూరగాయ పంటకి యూరియా వేసే పంటకి పైన స్ప్రే చేసుకుంటే మొక్కకి ఆకులోకి దూసుకొని పోయి ఎక్కువ మొక్క ఎదుగుదల బాగుంటుంది. ఈ నవరత్న యూరియా ఇలా మొక్కలపై స్ప్రే చేయటం వల్ల పంట ఎదుగుదల బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి.